కొండ సరికల్లో కొలువైన కోరమీసాల కొమరవెల్లి మల్లన్న కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు ఆలయ అధికారులు. వీరశైవ అర్చకుల వేద మంత్రాల నడుమ మల్లికార్జున స్వామి బలిజ మేడలమ్మ గోళ్ల కేతలమ్మలను వివాహమాడారు. మార్గశిర మాసం చివరి ఆదివారం పురస్కరించుకుని వీరశైవ ఆగమ శాస్త్రం ప్రకారం కాశీ పీఠాధిపతి వీరశైవ జగద్గురు శ్రీ మల్లికార్జున విశ్వారాధ్య శివాచార్య మహాస్వామి ఆధ్వర్యంలో కొమరవెల్లి మల్లన్న కళ్యాణం కన్నుల పండవగా నిర్వహించారు అర్చకులు. స్వామివారి కళ్యాణంలో వరుడు మల్లికార్జున స్వామి తరపున కన్యాగ్రహీతలుగా పడిగన్న గారి వంశస్థులు, మేడాలమ్మ కేతమ్మ అమ్మవార్ల తరపున కన్యాదాతలుగా మహాదేవుని వంశస్థులు తంతు నిర్వహించారు. అనంతరం దేవతామూర్తులకు పట్టు వస్త్రాలు, పూలమాలలు ధరింపజేసి సర్వంగ సుందరంగా అలంకరించారు. స్వామివారి కళ్యాణం సందర్భంగా ఆలయ పరిసరాలు మల్లన్న నామస్మరణతో మారుమోగాయి. మల్లన్న కళ్యాణానికి సుమారు ముప్పై వేల మంది భక్తులు హాజరైనట్టు ఆలయ అధికారులు అంచనా వేస్తున్నారు. కళ్యాణం వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సిద్దిపేట సిపి అనురాధ ఆదేశాల మేరకు హుస్నాబాద్ ఏసీపీ ఆధ్వర్యంలో చేర్యాల సిఐ ఎల్ శ్రీనివాస్ సుమారు నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.
మృడయాన స్వస్తి అమృతబాపః
అమృతం వై ప్రాణః ప్రాణాని విధాతామర్పయతే.
స్థిరా భవ. పుణ్యాహో వాచయిష్యే. చంద్రార్కమౌళ్యో శివో.
ఓం గం గణపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
ఆవాహయామి, ఆసనో సమర్పయామి.
పాదయో
మహాహస్తే దక్షిణేన
విద్వాహిత్వా విగోర్మిందభజే శూరదేవానమత్తా.
రుద్రాణి సర్వాణి సర్వమంగళ
పార్వతీ దుర్గా మృడాని చండికాంబికా.
ఆర్యాదా
పెళ్లి కుమార్తె కళ్యాణ మండపాన్ని స్వామివారికి చేరుకోవడానికి వస్తూ ఉన్నది.
పూజ్య జగద్గురువరేణ్యులు, కాశీ జగద్గురువరేణ్యులు, జ్ఞాన సింహాసనాధీశ్వరులు ఈనాడు కళ్యాణ మహోత్సవానికి కాశీ నుండి వచ్చే
ఆత్మ పరవళ్ళు తొక్కుతూ సముద్రాన్ని కలిసి సంగమం చెందే రీతిగా ఆ యొక్క మేడమ్మ ఏదమ్మ వారు ఉభయ
వారికి ఈ దేవాలయం పక్షాన స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం.
భక్తాగ్రగణ్యులారా, భక్తాగ్రగణ్యులారా.
రక్షణ హేతునా అంటే మనము లోక రక్షణ కొరకు స్వామి అమ్మవార్లకు సమర్పణ చేస్తూ ఉన్నాం. మంగళసూత్రం మనం పెట్టడం లేదు, సమర్పణ చేస్తూ ఉన్నాం. అందరూ నమస్కరించుకోవాలి. జేబులో మల్లన్న.